హాయ్ హలో అండి. చూడండి మా పెరట్లోన మామిడి చెట్టు ఉంది. మామిడికాయలు ఎలాగొచ్చాయి చూడండి. చూసారా అరటి చెట్లు, మామిడికాయలు చూసారా గుత్తు గుత్తులు వచ్చాయి. నేను దిగలేదు కిందన, కానీ ఇక్కడ నుంచి మా కిచెన్ గోడ దగ్గర నుంచి తీసానండి. అరటి చెట్లు కూడా ఉన్నాయి, జామ చెట్లు, నిమ్మ చెట్టు అండి, కరివేపాకు చెట్టు అండి, బొప్పాసి చెట్లు కూడా, బొప్పాసి కాయలు కూడా మళ్ళీ వచ్చాయండి. పెద్ద పెద్ద బొప్పాసి కాయలు. ఇదిగోండి ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఇదిగోండి ఇవి కూడా వచ్చాయండి. ఇక్కడ కూడాను రెండు చెట్లు అండి. ఇది జామ చెట్టు అండి, పువ్వు వస్తుంది. అక్కడ చూడండి చింత చెట్టు అండి అది. ఇది యాప చెట్టు అండి. ఇదిగోండి ఇక్కడ యాపాకు నేను తీసుకున్నాను. యాప పువ్వు, యాపాకు, యాప చెట్టు అండి. చూడండి కనకాంబరాలు చూసారు, కనకాంబరాలు పువ్వులు ఎలా పూసాయి. ఇవి ఇంకొక పువ్వులు అండి, ఇంకా చిన్న ఇవి వస్తున్నాయండి. ఇవ్వండి కనకాంబరాల పువ్వులు చూడండి. ఇవి వేయకుంటే వచ్చేయండి, ఎలాగొచ్చాయో చూడండి. అవిగోండి పువ్వులు, ఇవి వేయకుంటే మొక్కలు వచ్చి పువ్వులు వచ్చేయండి. ఇవి నిమ్మకాయలు చూడండి, నిమ్మకాయలు చూసారా? నిమ్మకాయలు కనిపిస్తున్నాయండి చూడండి. చిన్న చెట్టు ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయి చూడండి. ఇలాగే తోవండి అవతలకి వెళ్ళడానికి. ఇగోండి తోవ చూపిస్తున్నాను చూడండి, ఆ చివరి వారికి ఇది తోవండి. అన్ని మొక్కలు ఉన్నాయండి పచ్చగా. అగోండి ఆ బీర చెట్టు అండి, అది కింద ఉడిసారు కదా బీర చెట్టు అండి, పాతిరి ఉంది. ఆ బీర చెట్టు నిమ్మకాయ నిమ్మ చెట్టు అండి అది. ఆ పక్కన ఔసాలది పెద్దది జామ చెట్టు అండి. అన్నీ బాగుంటాయండి. ఈ బొప్పాయి చెట్టు రెండు అని చెప్పాను కదండి, ఇదొకటి చూపిస్తాను. ఇదిగోండి అవి కూడా కాయలు వచ్చాయి బొప్పాయి చెట్టు. ఈరోజు పూజ చేసుకున్నానండి. ఇదిగోండి దీపారాధన చేసుకున్నాను. ఈరోజు పూజ మాది ఇలాగ అయిపోయింది. పూజ అయిపోయిందండి. పూజ అయిపోయాక తలదూకుంటున్నానండి.
ఇదిగోండి ఇదిగోండి నేను ఊరు వెళ్ళిపోతున్నానండి, వైజాగ్ వైజాగ్ వెళ్ళిపోతున్నాను కాబట్టి చూడండి సింక్ అంతాను చక్కగా నీట్గా కడిగేసుకున్నానండి సింకు. ఇదిగోండి అంత ప్లాట్ఫారం అంతాను, స్టవ్ కూడా కడిగేసుకొని ఇదిగోండి ఇలాగా ఇలా కప్పేసానండి నేను. ఇదిగోండి స్టవ్ ఇలాగా నేను ఇది ధూళే పడకుండా ఇలాగా నీట్గాను ఒక చీరలోది కప్పేసుకున్నానండి. అలాగే మార్నింగ్ చిన్న బయట మొక్కలు తీసానండి, అది మీకు నేను చూపిస్తానండి, ఈ వీడియోలో పెడతాను. ఫస్ట్ అది తీసాను మార్నింగ్. అలాగా సరేనండి. నైట్ అంతా గచ్చులన్నీ చక్కగా ఒత్తుకున్నానండి నీట్గా. చూడండి ఎంత నీట్గా ఒత్తుకున్నాను. దివానా ముగ్గు కూడా మార్నింగు ముగ్గు కూడా వేసుకున్నానండి. నిన్నను చీరలన్నీ ఉతికిసుకున్నానండి. ఈరోజు అన్నీ మడత పెట్టేసుకుంటున్నాను. పూజ ముగ్గు అన్నీ అయిపోయేవి, టీ కాఫీ కూడా అయిపోయిందండి, మరి చూపించలేకపోయాను. ఈరోజు మనం వైజాగ్ ప్రయాణం అండి. ఇక్కడ నుంచి అన్నీ మడత పెట్టుకుని పోతే వైజాగ్ వెళ్ళిపోయి మళ్ళీ టెన్ డేస్లో నేను మళ్ళీ వస్తానండి ఇక్కడికి. ఇక్కడ మాకు ఈ ఊర్లో ఏంటంటే ఒక గుడి కట్టారండి. గుడి పదిష్టి ఉందండి. పంతొమ్మిదిన ఇరవైన ఇరవై ఒకటిని ఈ మూడు రోజులు కూడా ఇక్కడ సంబరాలు అవి జరుగుతాయి. పదిష్ట అయ్యిందండి, పదిష్ట అవుతుందండి. దానివల్ల ఏంటంటే నేను మళ్ళీ నేను రావాల్సి వస్తుంది. తర్వాత గంధమావాస అని చాలామందికి తెలుసండి. గంధమావాస చెయ్యాలండి, అది చాలా బాగా చేసుకుంటామండి ఇంట్లో పూజ. దానికి కూడా ఉండాలా. ఇంకా అలాగా వైజాగ్లో పది రోజులు అయితే ఇక్కడ ఒక పది రోజులు ఉండవలసి వస్తుందండి. అది ఇప్పుడు ఇవన్నీ మడత పెట్టేసి ఎక్కడికక్కడ బ్యాగ్లో సర్దేసి మళ్ళీ ఇవన్నీ లోపలికి వచ్చేసి బెడ్రూమ్లో దివానా మీద బెడ్రూమ్లో అన్నీ సర్దించుకున్నాం అనుకోండి, మొత్తం సర్దించి పెట్టేసుకున్నాం అనుకోండి. ఓకేనండి. ఇలాగ వచ్చాను పెరటికి. బాయ్ అండి అందరికీ, బాయ్. ఓకేనండి.